మేము థియేటర్లో చేస్తాం. ఆ రోడ్డు ఉందా, ఆరు రోడ్లు సెంటర్ అది. కనీసం స్పీడ్ బ్రేకర్ ఇటు అటు స్పీడ్ బ్రేకర్లు వేసారు, ఒకసారి వెళ్ళి చూసుకోండి.
ఎట్లా ఉంది మీ థియేటర్ ఫీల్డ్ ఎలా ఉంది?
మా థియేటర్ ఫీల్డ్ ఎప్పుడు చూసినా జ జగన్ పోస్టర్లే కానీ ఏ ఏ పార్టీ పోస్టర్లు వేయనిస్తున్నారు? వేయనిస్తే తీసి పాడు దింగుతున్నారు, మూతి దింగుతున్నారు. కనీసం వాళ్ళ పోస్టర్లు కూడా వేయని అట్లా మమ్మల్ని లేదు.
గతంలో ఇలా చేశారు అసలు?
ఏ పార్టీ అయినా పోస్టర్లు ఆ సినిమా ఫీల్డ్ మీద ఎంత డబ్బులు వస్తాయి? టికెట్ మీద పదమూడు రూపాయలు దింగుతున్నారు ప్రభుత్వం. ఏంటి కనీసం సినిమా పోస్టర్లు కూడా వేయని అట్లా. వేరే పార్టీ వాళ్ళది పోస్టర్ వేయని కూడా వేయని అట్లా. జగన్ పోస్టర్లు మాత్రం అలా గుంచేస్తున్నారు. వేరే పార్టీ వాళ్ళు పెడితే మున్సిపాలిటీ వాళ్ళు పీకేస్తున్నారు. అదే జగన్ అన్న ఎందుకు పీకరు మున్సిపాలిటీ వాళ్ళు? ఇప్పుడు మేము పోస్టర్లు వేసేవాళ్ళం. ఆ పోస్టర్లు వేస్తే వారానికి ఒక వెయ్యి రెండు వేలు వస్తాయి. అవి కూడా వేయని అట్లా మున్సిపాలిటీ వాళ్ళు తీసేస్తున్నారు. నైట్ దొంగచాటుకి వెళ్ళి ఏది దొంగతనం చేసేవాడు ఏంటి కాపలా కాసినట్టు కాపలా కాసి కరెక్ట్గా వేస్తాడు టైంకి, అలాగే వేయాల్సి వస్తుంది. ఇదివరకు పగలు పగలు వేసేవాళ్ళం. సినిమా ఫీల్డ్ మీద టికెట్ రేటు ఏంటి యాభై రూపాయలు పెంచుకోమని అరవై రూపాయలు పెంచుకోమని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది. టికెట్ మీద పదమూడు రూపాయలు పద్దెనిమిది రూపాయలు, ఒక మూడు వందల రూపాయల టికెట్ మీద పద్దెనిమిది రూపాయలు ఇరవై రెండు రూపాయలు తీసుకుంటున్నారు. మామూలు నూట పన్నెండు రూపాయల టికెట్ మీద ఏమో పన్నెండు రూపాయలు తీసుకుంటున్నారు. ఏంటి డెబ్బై ఎనిమిది రూపాయల టికెట్ మీద ఏమో ఏడు రూపాయలు ట్యాక్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు సినిమా ఫీల్డ్ ఏమైపోవాలి, మేమేమైపోవాలి? అసలు ఏది చేయని అట్లా ఆ డబ్బు మొత్తం వెళ్ళిపోతుంది. మళ్ళీ నెల నెల ఎన్ని ఎంతమంది వచ్చారో అంతమంది లిస్టు తీసుకెళ్ళి అలాగే ఇస్తాం డబ్బులు. సినిమా ఫీల్డ్ని అసలు పట్టించుకోవట్లా.
మరి గెలిపించుకున్నారు కదన్న ఓటేసి.
ఏ ఎవరు గెలిపించారంటే ఏం చేస్తాం, ఎక్కడ ఉందిగా? ఒకసారి ఒకసారి అన్నారు. ఇప్పుడు ఏముంది ఆ సినిమా ఫీల్డ్? ఇప్పటికే నేను ఇరవై సంవత్సరాలు, నా పద్నాలుగో సంవత్సరం నుంచి చేస్తున్నా, ఇప్పటికీ అదే థియేటర్లో చేస్తున్నా, పైపుల రోడ్డు తారా థియేటర్లో. ఏంటి ఏముంది సినిమా ఫీల్డ్ వాళ్ళకి అసలు జీతాలు ఎంతో తెలుసా? పదివేలు. పొద్దున్నే పదింటికి వెళ్ళి నైట్ ప పన్నెండింటి వరకు ఉంటాం. వాళ్ళ గురించి ఆలోచించారా? ఎంత అడిగారు? పెద్ద పెద్దోళ్ళు వెళ్ళి అడిగారుగా, చూడండి చూడండి అని చెప్పి అందరినీ చూస్తున్నారు. ఇప్పుడు మాకు లేవు పన్నులు లేవు, ఏం లేవు, మాకు డబ్బులు ఎలాగ వస్తాయి? ఖర్చు ఎలా అవుతుంది? రోజు ఖర్చు ఎంత అవుతుంది?
అదే
వెయ్యి రూపాయలు సంపాదిస్తే కష్టపడినోడు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు తాగేస్తే ఇంటికి ఎలా ఎవడు ఎంత తీసుకెళ్తాడు?
అసలు తీసేస్తామన్నాడు కదా, మందే తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా.
ఏ ఏం తీసేస్తారు? చూడండి ఎంతమంది ఉన్నారు ఆ మందు తాగి షివరింగ్ వచ్చినాడు. ఇంకో ప పది నిమిషాలు ఆగితే మా వాడిని వస్తాడు. ఏడు ఏడు అరే రెడ్డి, ఏ రెడ్డి
చెప్పు చెప్పనా?
మా వాడిని చూపిస్తా, నైంటీ పెగ్గు పడందే షివరింగ్ ఆగదు.
అదే.
ఏంటి వణుకుతానే ఉంటారు చాలామంది. మందు మందు తాగి షివరింగ్లు. పాతకాలం మందు తాగినప్పుడేమో అసలు ఏమి ఉండేది కాదు, తిన్నంత తినేవాళ్ళు, చేసేవాళ్ళు, హ్యాపీగా పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. మూడు వందలు పెడితే ఎక్కువ, వెయ్యి రూపాయలు సంపాదించుకునేవాళ్ళు పనికి వెళ్తే. ఇప్పుడు ఆరు వందలు, మూడు క్వార్టర్లకి ఆరు వందలు అయిపోతుంటే ఇంకేమో ఇంట్లో తీసుకెళ్ళి బతుకుతారు.
అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారని అంటున్నారు.
రేట్లు తాగడం మానేస్తారు. ఎందుకు మానేస్తారన్నా? ఇప్పుడు బియ్యం రేటు ఉంది, బియ్యం రేటు పెంచితే తినటం మానేస్తారా ఏంటి?
అదే.
ఇప్పుడు కష్టపడితే ఆడి ఒళ్ళు నొప్పులు వస్తాయి, మందు తాగితే ఒళ్ళు నొప్పులు పోతాయి అని చెప్పి తాగుతారు, చేస్తారు. ఏంటి అలాగని మానేస్తారా? ఇప్పుడు చూడు ఎంతమంది, ఇదిగో ఇదే బార్ దగ్గర చూడు ఎంతమంది వచ్చి వెళ్తూ ఉంటారు. వేస్తే కానీ పని చేయలేని పరిస్థితి. ఇక మా వాడు చూడు ఒకసారి అటే లుక్కే, ఒకసారి లుక్కే అన్న, అటే పెట్టు. మా వాడు ఎలాగున్నాడు? తాగితే కానీ ఎవరు పని చేయటానికి లేదు. ఏంటి ఎంత కష్టపడినా దానికే దబ్బెడతామే. ఎవడికి ఉంది?
మరి మీరు ఇంత ఖర్చు పెట్టి తాగుతున్నారు. మీకు నచ్చినయి వస్తున్నాయా మరి?
ఏ నచ్చినాయి ఏడొస్తున్నాయి అన్నీ, ఏదో చచ్చింది వచ్చిన దాన్నే కా చేసుకుంది అన్నట్టు అదే తాగటమే చేయటం.
అదే.
అది ఏది లేదు. అది తెలంగాణలో చూడు, ఏది కావాలంటే అవి తాగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఏదైనా లిమిట్ పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు. ఏంటి ఇక్కడ ఏముంది? ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి తాగాలంటే తాగలేడు కదా, వెయ్యి రూపాయలు సంపాదించినోడు. రెండు వందల రూపాయలు క్వార్టరు, ఇది వరకు వంద యాభై రూపాయలకి వచ్చేది క్వార్టరు. ఏంటి అది తాగేవాళ్ళు మూడు క్వార్టర్లు నాలుగు క్వార్టర్లు తాగేవాళ్ళు, రెండు వందలతో అయిపోయేది. తిండి తిని హ్యాపీగా పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు నూట ముప్పై రూపాయలు, నూట ఇరవై ఐదు కాస్త నూట ముప్పై చేశారు, నూట యాభై ఐదు నూట డెబ్బై రూపాయలు చేశారు, రెండు వందలది రెండు వందల ఇరవై రూపాయలు చేశారు. నేను తాగినప్పుడు మ్యాన్షన్ హౌస్ అంతా నూట ఇరవై రూపాయలు, ఫుల్ తాగేవాళ్ళం, నాలుగు వందల రూపాయలతో అయిపోయేది.
మరేమన్నా అభివృద్ధి చేస్తున్నారన్న మీ ప్రాంతంలో?
ఏం అభివృద్ధి ఏముందని?
ఆ! ఆ!
ఏం లేదు అంతా.
అసలు రోడ్లేస్తున్నారా? ఏంటి పరిస్థితి? రోడ్లేస్తున్నారా?
రోడ్లు ఇప్పుడే వేస్తున్నారు.
ఆ!
ఏది ఎలక్షన్లు రెండు నెలల ముందు వేస్తున్నారు. ఇది వరకు రోడ్లు చూడండి, ఇప్పుడు రోడ్లు చూ చూసుకోండి, ఇప్పుడు వేస్తున్నారు. పక్కనే సిమెంట్ రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి. ఆగబే, సిమెంట్ రోడ్లు ఉన్నాయి ఉన్నాయి కాస్త మళ్ళీ తీసి మళ్ళీ ఎందుకు వేస్తున్నారు?
అదే.
ఒకసారి ఆ పక్క సందులోకి వెళ్ళండి, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఉన్న రోడ్లని ఇంకో రోడ్లు వేస్తున్నారు. దేనికని?
అదే.
డబ్బులు వేస్టేగా. ఇప్పుడు నీళ్ళు ఏమైనా ఆగుతున్నాయా? నీళ్ళేమో ఆగట్లేదుగా. రోడ్లు ఎందుకు వేస్తున్నట్టు, ఎందుకు చేస్తున్నట్టు? ఇక్కడ కాదు, అటే బా మొత్తం చూడండి, మెయిన్ మెయిన్ రోడ్లు వేస్తున్నారు. కానీ ఏ సూరంపల్లి కాడి నుంచి రోడ్లు చూసుకోండి, నూజివీడు వెళ్ళే రోడ్డు వాళ్ళు రోడ్లే వేయలే. ఇప్పుడు ఆ పైపుల రోడ్డు ఉంది, హైవే రోడ్డు ప్లెయిన్గానే ఉంది, అక్కడక్కడ గుంతలు పడినాయి. ఆ గుంతలు మూసేస్తే చాలుగా, మొత్తం మళ్ళీ ఎందుకు వేశారు?
అన్న ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నాడు కదా! నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను ఏమంటారు?
ఎందుకు వస్తాయి నూట డెబ్బై ఐదు? నూట డెబ్బై ఐదు రావటానికి ఏం చేశారని? ఏం చేయలే. ఇప్పుడు ఉన్న కూలోళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఏదైనా ఇల్లులు ఉన్నాయి. నాకు ఇరవై సంవత్సరాలు అయింది నేను ఇక్కడికి వచ్చి, ముప్పై సంవత్సరాలు, నాకు ఇంతవరకు ఇల్లే రాలా.
మరి పెట్టుకున్నారా మీరు వాలంటీర్‌లని అడిగారా?
ఈ వాలంటీర్ని పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఏం చేశారు, మొన్న కరోనా టైంలో మా అమ్మగారు చనిపోయారు. అమ్మగారు చనిపోతే మా నాన్నగారు చనిపోయింది రెండు వేల ఏడులో. ఏంటి అప్పటికి ఆధార్ కార్డులు వచ్చినాయా మీకు తెలుసా? రెండు వేల తొమ్మిదిలో వచ్చారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఆధార్ కార్డు తీసుకురమ్మన్నారు. రెండు వేల ఏడులో చనిపోతే ఆధార్ కార్డు ఎలాగొచ్చింది?
అదే.
ఎల్ఐసి ఉంది, ఏంటి డెత్ సర్టిఫికేట్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చింది. ఈ రెండు పెడితే ప్రూఫ్లు సరిపోవా? సరిపోతాయిగా. ఎల్ఐసి వచ్చిన డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఇచ్చింది, గవర్నమెంట్ ఇచ్చింది ఒరిజినల్ది. గవర్నమెంట్ హాస్పిటల్లోనే చనిపోయారు, వాళ్ళు ఇచ్చింది సరిపోదా? ఆధార్ కార్డు లేనిదే మేము చెయ్యమని చెప్పి అన్నారు, ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం.
అదే. అన్న ఏంటి మరి ఎలా ఉంటది ఎలక్షన్స్ ఈసారి?
ఎలక్షన్లా మామూలుగా ఉండదు ఈసారి, మామూలుగా ఉండదు. ఎవరు వేయరన్నా, రాను కూడా రావు అన్న.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారిని తీసుకొచ్చి పెట్టారు.
ఎల్లంపల్లి కూడా రారన్న, రారు. నేను ఎల్లంపల్లి గారిది పోస్టర్లు వేసా ఫస్ట్, ఏ ఏ జగనన్న హామీలు అని చెప్పి ఫస్ట్, ఇప్పటికి కూడా ఉన్నాయి కావాలంటే. ఏంటి రెండు వేల పోస్టర్లు వేసాం రెండు రోజులు, నైటు పగలు మేమే, ఇయో మా బ్యాచ్. రెండో రోజు వేసాం మధ్యాహ్నం ఒక ఐదు వందల పోస్టర్లు మిగిలితే వేసాం, ఎక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర. అక్కడ నాకు నాలుగు పద్నాలుగు వేలకి మాట్లాడుకుంటే పదివేలు ఇచ్చి నాలుగు వేలు ఎగ్గొట్టారు,
నాలుగు వేలు ఎక్కువ.
నాలుగు వేలు ఎగ్గొట్టారు. మా కుర్రాళ్ళకి పదివేలు అయినాయి. ఏంటి మైదా కానీ ఏదైనా కానీ మొత్తం మా డబ్బులతో పెట్టుకొని చేసుకున్నాం. నాకు మిగిలేది ఇంకా రెండు వేలు, ఆ నాలుగు వేలు కూడా ఎగ్గొట్టారు.
అదే.
నెక్స్ట్ సారి మళ్ళీ వచ్చారు మా దగ్గరికి, మేము ఊరంతా వేయాలి అని చెప్పి అన్నారు. పది రూపాయలు చొప్పున మాట్లాడాం, రాలా. వేరే వాళ్ళతో ఏడు రూపాయలు చొప్పున వేయించుకున్నారు. వాళ్ళకి ఇచ్చారో ఇవ్వలేదో కూడా తెలియదు.
అదే.
ఇప్పుడు ఎక్కడైనా ఎలక్షన్లు అప్పుడు అన్ని అన్ని పార్టీ వాళ్ళు ఉంటాయిగా, ఎక్కడ కనబడుతున్నాయి?
ఓ జగన్ పోస్టర్లు చూడండి, బ్యానర్లు కానీ ఏ అయినా అక్కడ ఉంటున్నాయా? మిగతా పార్టీ వాళ్ళు ఉంటున్నాయి. ఎలక్షన్ వచ్చింది కదా, కోర్టు రిజల్ట్ వచ్చింది కదా, బ్యానర్లు అన్నీ కట్టుకోవచ్చుగా. మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు తీసేస్తున్నారు? ఇప్పుడు ఎవడికి ఇష్టం వచ్చిందో ఆడు చేస్తాడు, చేసుకుంటాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారు, కుర్రోళ్ళు ఉన్నాం, ఇప్పుడు పనులు లేవు. బ్యానర్లు కట్టాలనుకోండి, బ్యానర్లు కడటానికి వెళ్ళిపోతాం, చేస్తాం. ఓ వెయ్యి రెండు వేలు వస్తాయి. అవి కూడా చేయని అట్లా, వేయని అని కూడా వేయని అట్లా.